హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. రకరకాల పచ్చళ్ళు పెట్టుంటారు, చూసింటారు. ఇలాంటి డిఫరెంట్ స్టైల్ పచ్చడి ఎప్పుడైనా పెట్టారా మీరు? పెట్టుంటే ఎస్ అని కామెంట్ చేసేయండి, లేదంటే నో అని కామెంట్ చేసేయండి. మనమైతే ఈరోజు కరివేపాకు పచ్చడి తయారు చేసేద్దాం. ఈ ఊరగాయ అన్నంతో కానీ దోశతో కానీ చాలా బాగుంటుంది. అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి ఇలాంటి పచ్చడి కాదండి, నిల్వ పచ్చడి, ఆరోగ్యమైన పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే చాలా బాగా నచ్చేస్తుంది. పక్కా కొలతలతో చూపిస్తాను. ఈ విధంగా పెట్టారంటే ఖచ్చితంగా మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్, టెక్స్చర్ అన్నీ చాలా బాగుంటాయి. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఏదైనా ఒక కప్పును తీసుకొని అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కొలుచుకోవాలి. నేనైతే మెజరింగ్ కప్ తీసుకుంటున్నాను, పెద్ద కప్పు. ఈ కప్పుకి కొద్దిగా అదిమినట్టుగా చేసి కరివేపాకును వేసుకోవాలి. ఈ కప్పుతో 5 కప్పుల కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును 2-3 సార్లు శుభ్రంగా కడిగి తేమ లేకుండా ఆరబెట్టుకుని తర్వాత ఈ విధంగా కొలుచుకొని వేసుకోవాలి. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ 5 కప్పులకి కరెక్ట్గా సరిపోతాయి. మీరు కరివేపాకును తక్కువ ఎక్కువ వేసుకున్నప్పుడు ఇంగ్రీడియంట్స్ను కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాల్సి ఉంటుంది. కొలిచిన కరివేపాకును పక్కన ఉంచుకొని చింతపండుని తీసుకొని ఉడికించుకుందాం. ఏ కప్పుతో అయితే కరివేపాకును కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు చింతపండును వేసుకోవాలి. 3 కప్పుల నీటిని వేసుకోవాలి. చింతపండును విడివిడిగా తీసుకుని వేసుకోవాలి. ఒకవేళ చింతపండులో ఈనెలు కానీ గింజలు కానీ ఏమైనా ఉంటే తీసేసి విడివిడిగా చేసుకుని వేసుకోవాలి. ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి నీరు సగమయ్యే వరకు ఉడికించుకోవాలి. మనం 3 కప్పుల నీళ్ళు వేసాం కదా, 1.5 కప్పు నీరు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు ఉడికేలోపు మనకు కావాల్సిన పొడి తయారు చేసుకుందాం. దీనికోసం 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచుకుని వేయించుకోవాలి. మొత్తాన్ని వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసిన పొడిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా కొలిచి పక్కనుంచుకున్న కరివేపాకు మిశ్రమాన్ని వేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి కరివేపాకును వేయించుకోవాలి.
కరివేపాకు మనం కరివేపాకు పొడికి వేయించినట్టుగా విరిగిపోయేలాగా వేయించకూడదు. వేగిపోవాలి కానీ విరిగిపోకూడదు. కరివేపాకు మొత్తాన్ని వేయించుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, కరివేపాకులోంచి పచ్చివాసన మొత్తం పోకుండా కరివేపాకు వేగిపోయింది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకు మడిస్తే బాగా మడుచుకోవాలి, విరిగిపోకుండా ఉండాలి. ఈ విధంగా వేయించిన కరివేపాకును దించి పక్కనుంచుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. మనం ఈ రెసిపీలో అన్నింటినీ పూర్తిగా చల్లార్చిన తర్వాత మాత్రమే ఉపయోగించాలి. కరివేపాకు చల్లారేలోపు చింతపండు ఉడికిందా లేదా చూద్దాం పదండి. చూడండి, చింతపండు బాగా ఉడికిపోయి వాటర్ క్వాంటిటీ సగం అయింది. మనం 3 గ్లాస్ వేస్తే 1.5 గ్లాస్ వాటర్ ఉంది. ఈ విధంగా ఉడికిన చింతపండును దించి పక్క నుంచి పూర్తిగా చల్లార్చుకోవాలి. చింతపండు చల్లారేలోపు కరివేపాకు చల్లారిపోయిందండి. ఇప్పుడు కరివేపాకును మిక్సర్ జార్లోకి తీసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా వేయించి పొడి చేసిన పొడిని వేసుకోవాలి. పొడి వేసిన తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆకు పొడి మొత్తం కలిసే విధంగా గ్రైండ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండు గుజ్జు, కరివేపాకు మొత్తం పూర్తిగా పేస్ట్ అయ్యే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి స్మూత్గా గ్రైండ్ చేసుకోవడం కోసం నీళ్ళు కావాల్సి వస్తుందండి. నీటిని బాగా మరిగించి పూర్తిగా చల్లార్చుకొని మాత్రమే ఉపయోగించాలి. నీటిని లైట్గా వేడి చేసి మాత్రం యూస్ చేయకూడదు. బాగా మరిగించి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఉపయోగించాలి. కొద్ది కొద్దిగా నీటిని వేస్తూ ఈ విధంగా స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. అరకప్పు కారాన్ని వేసుకోవాలి. 1/4 కప్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కావాలంటే తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు కారం కరివేపాకు పేస్ట్లో బాగా కలిసే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా కలిసిపోయింది. గ్రైండ్ చేసిన పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం ఇప్పుడు పోపును రెడీ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే అన్నింటినీ కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నూనెను వేసుకోవాలి. నేనైతే వేరుశనగ నూనె యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. నూనె వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి ఆవాలు జీలకర్ర చిటపటమని ఉద్దిపప్పు పచ్చిశనగపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు పప్పులను వేయించుకోవాలి.
20 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. మీకు వెల్లుల్లి ఇష్టమైతే ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. 2 రెబ్బల కరివేపాకు వేసి వెల్లుల్లి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా వేగితే చేదు వస్తుంది, గుర్తుంచుకోండి. 5-6 ఎండుమిర్చిని వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఇంగువను వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి గ్యాస్ ఆఫ్ చేసి పసుపు నూనె మొత్తంలో కలిసే విధంగా గరిటతో ఒకసారి కలుపుకోవాలి. పోపును పూర్తిగా చల్లార్చుకోవాలి. పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ముందుగా గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. పోపు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. పేస్ట్ వేయగానే నూనె ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏం లేదండి, పేస్ట్ మొత్తం నూనెలో కలిసే విధంగా కలుపుకుంటే నూనె కరెక్ట్గా సరిపోతుంది. కరివేపాకు పేస్ట్ని పోపుతో పూర్తిగా కలిపిన తర్వాత చూపిస్తాను, చూడండి. చూడండి, మొత్తం కలిపిన తర్వాత చూపిస్తున్నాను. మనం పోపుకు వేసిన నూనె కరెక్ట్గా ఊరగాయకి సరిపోయింది. ఈ నిల్వ పచ్చడిని 3 నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే 4-5 నెలలు కూడా నిల్వ ఉంటుంది. హ్యాపీగా తయారు చేసుకుని ఎంజాయ్ చేసేయండి. మీరు ఈ రెసిపీ తయారు చేసిన తర్వాత ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. డిఫరెంట్గా తయారు చేయాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేయండి. మనం తయారు చేసిన ఈ పచ్చడిని గ్లాస్ బాటిల్లో కానీ లేదా ప్లాస్టిక్ బాటిల్లో కానీ నిల్వ చేసుకుని సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేసేయడమే. మరిన్ని ఇలాంటి డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఛానల్లో కరివేపాకు కారం పొడి, మునగాకు కారం పొడి వీడియోస్ కూడా ఉన్నాయి.